రెండు రోజుల కిందట డిఎస్సి ఫలితాలను రిలీజ్ చేయడం జరిగింది కానీ మాకు ఆగస్టు ఒకటో తారీఖు నాడే సుప్రీంకోర్టు ద్వారా వలీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు పిలుపునివ్వడం జరిగింది కానీ దాన్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇచ్చి ఆగస్ట్ ఒకటో తారీఖు నాడే మందకృష్ణ గారే ఆ తీర్పు మీద స్పందించక ముందే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో నిండు అసెంబ్లీలో మా మాదిగ మంత్రులు పక్కన కూడా మేము వచ్చే రోజుల్లో మరిక అమలు చేస్తాం అమలు చేసే విధానం కూడా ఈ దేశంలోనే అందరూ ముఖ్యమంత్రుల కంటే ముందు మేము ఉంటామని చెప్పేసి చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు ఆ పక్కకు పెట్టి మాదిగలను నిర్లక్ష్యం చేసి మాల ఒత్తిళ్లకు గురై మొన్న డిఎస్సి బలదాన్ని విడుదల చేయడం జరిగింది ఇది నిర్లక్ష్యము మాదిగలను లెక్కతనం లేక చూడమని చెప్పేసి మేము అని కాబట్టి దీన్ని నిరసనగా తొమ్మిదో తారీఖు నాడు నల్ల జెండాల ప్రదర్శన నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతుంది అందుకనే వేల్పూరు మండలంలో మేము వేల్పూరు మండలం ఉన్న ప్రతి గ్రామ మాదిరి సంఘానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం పిలుపునిస్తున్నాం మాదిగలను తొక్కేసే ప్రయత్నం జరిగితే రాజకీయాలే మారిపోతాయని చెప్పేసి మళ్ళొకసారి నిరూపించడానికి మనకు అవకాశం వచ్చింది కంపల్సరీ తొమ్మిదవ తారీఖు నాడు జరిగే నల్ల జెండాల ప్రవేశాలను విజయవంతం చేసుకోవాలి మాదిగాలంటే కాంగ్రెస్ పార్దానికి పుట్టాలి అలాగే ఈ జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న పిసిసి అధ్యక్షుడు ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ నిర్ణయం మీద కులా ఆలోచించాలి రాబోయే నోటిఫికేషన్ అన్ని వరీకరణ అమలు జరిగిన తర్వాతనే నోటిఫికేషన్లు ఫలితాలు రిలీజ్ చేయాలి మాదిగా న్యాయం చేయాలి దయచేసి మా మీడియా మిత్రులు అలాగే మాలిగల సంఘం వాళ్ళు ఈ మండలంలో ఉండేవారు గమనించాలి మొన్న జరిగిన డిఎస్సి ఉద్యోగాల ప్రకటన పదకొండు వేల పైన ఉద్యోగాలు ఆ ఉద్యోగాల్లో మన వాటా పన్నెండు పర్సెంట్ ఎస్సీల వాటా యాభై తొమ్మిది కులాల వాట ఒక పాలన వంటల ఉద్యోగాలు అంటే అందులో వరీకేలా జరిగితే మాలిగల వాటా పన్నెండు పర్సెంట్ వేసుకున్నా కానీ ఏం లేకున్నా గానీ పన్నెండు పదమూడు వందల ఉద్యోగాలు మనకు వచ్చేవి కానీ లెక్కలు చూస్తే ఈ రోజుకు వెరిఫికేషన్ అయిపోతున్నది మనకు వచ్చిన ఉద్యోగులు మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యనే అంటే రెండు పర్సెంట్ మాత్రమే మాదిగలకు వచ్చింది కానీ ఈ రాష్ట్రంలో పన్నెండు పర్సెంట్ ఉన్న మాదిగలకు ఓన్లీ రెండు పర్సెంట్ మాత్రమే మనకు ఉద్యోగాలు వచ్చినాయి వర్గీకరణ లేకుంటే మాదిగలకు ఉన్నాయి కంపల్సరీ వరీకాలు లేకుండా మాదిగా జాతి తొక్కేసే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి గమనించి తొమ్మిదవ తారీఖున జరిగిన నల్ల జనాల ప్రదేశాలు అలాగే పదవ తారీఖు నాడు హైదరాబాద్ లో రాష్ట్ర కమిటీ సమావేశం ఉన్నది ఆ రాష్ట్ర కమిటీ సమావేశాలు కూడా సక్సెస్ చేసుకోవాలి సక్సెస్ చేసుకున్న తర్వాత రాష్ట్ర కమిటీ సమావేశంలో నిర్ణయాలు తీర్మానాలు జరుగుతాయి ఆ తీర్మానాలకు అనుగుణంగా మాదిగా జాతి ముందుకు నడవాలని ఆ తీర్మానాలు ఒకవేళ గాంధీభవన్ కుట్టడన్నా పోవాలి లేకపోతే అసెంబ్లీ ముట్టడన్నా పోవాలి దేవంత్ ఢిల్లీ ఇల్లు ముట్టడన్నా పోవాలి ఇక్కడ నిజాంపూర్లో లో పిసిసి అధ్యక్షుడు ఇల్లు ముట్టడైనా కానీ పోవాలి కాబట్టి కంపల్సరీ మాలేజ్ సన్నద్ధంగా ఉండాలి అంటే దేవుడు ఖండించినా కానీ ఇక్కడ పూజారి ఖండిస్తలేడు మోడీ అనుకుంటే దేవుడు అనుకుంటే ఖండించడు పార్లమెంటు ఖండించింది సుప్రీం కోర్టు ఖండించింది రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇక్కడ పూజా వేషంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కరణిస్తలేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారితో తాడో పేడో తెలుసుకుంటాం మాదిగల సత్యంతో చూపెడతాం దయచేసి రేవంత్ రెడ్డి గారు నేను డిమాండ్ చేస్తున్నా హెచ్చరిస్తున్నా మాదిగలను పక్కన పెడితే మాత్రం మీ రాజకీయాల కుర్చీలు కూలిపోతాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేల్పూర్ మండల మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు జై మాదిగ జై మాలకృష్ణ మాదిగారు